నీకు అవసరమా అసలు?
నాకు అవసరం కొడతా నేను మాట్లాడామంటే.
నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు అసలు.
నేను కథలు పడుతున్నావు, కథలు అనేస్తే నీ వయసు అంత నువ్వు చేయొచ్చు కదా ఇట్లాంటి పనులు.
ఎవడను నన్ను అనడానికి? నువ్వు ఫోన్ చేయించి ఎందుకు రమ్మన్నావు?
నేను రప్పించా, నేను కావాలని రప్పించా, నీ బాగాని తెలుసుకోవాలని రప్పించా, తెలిసే రప్పించా నీ గురించి.
ఎందుకు? తనకి ఎట్లా తెలుసు? ఎందుకు
నీ వల్ల అయింది చేసుకో, రాదు.
రాలే వస్తా.
నేను ఫోన్ చేస్తా ఇప్పటికి. అమ్మా ఫోన్ చేయమ్మా.
ఎవడను అసలు?
నువ్వేం మాట్లాడేది?
ఏంది అసలు? అసలు ఏంది నువ్వు మాట్లాడితే నేనేం వినడం ఏంది?
మాట్లాడేది నేను, మాట్లాడేది నేను. నిన్ను కొట్టాలంటే 5 నిమిషాలు చాలు నాకు.
ఎందుకు కొడతావు? ఏ రాయే, అన్ని కథలు తెంగుతున్నారా?
ఏంద్రా
అరే లంచోడక, ఏ రావేరా, అరే ఎడవరా లంచోడక, నువ్వు ఎవరు అసలు?
ప్లీజ్ రాను, నేను వదిలే నన్ను, ప్లీజ్ ప్లీజ్ నన్ను
నీకు సంబంధం
వదిలేసేయ్, నీకు
వదిలే నన్ను,
లేదని చెప్పాను.
సంబంధం లేదు. ఏ రావే,
ప్లీజ్ నన్ను వదిలే.
అమ్మాయి నీ లాగద్దమ్మా, వదిలేమ్మా.
ఏ రావే.
నీ వల్ల ఏం చేసుకో, అమ్మాయి రాదు.
నాకు వేరే అక్క పరిచయం అయింది ఇక్కడ మా ఊర్లో.
ఓకే.
సరేలే నేను హైదరాబాద్లో పని చూపిస్తా అది ఇది అని చెప్పేసి ఇక్కడ హైదరాబాద్కి తీసుకొచ్చిందన్న. అయితే ఒక వన్ మంత్ బట్టల షాప్లో మాట్లాడి పెట్టించింది.
ఓకే.
తర్వాత డ్యూటీ ఆపేసి ఇట్లా వేరే వేరే చోట్లకి తీసుకొని వెళ్తుందన్న.
వేరే చోట్ల అంటే?
అంటే ఇంకా వేరే అబ్బాయిల దగ్గరికి తీసుకొని వెళ్తుందన్న.
ఓకే.
వాళ్ళతోటి మాట్లాడి ఫోన్లో మాట్లాడుతుంది అన్న. ఫోన్లో మాట్లాడినాక తర్వాత మమ్మల్ని తీసుకొని వెళ్తుంది అన్న వాళ్ళ దగ్గరికి. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వీళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడినాక తర్వాత ఈమెతోటి మమ్మల్ని తీసుకొచ్చిన అక్కతోటి మాట్లాడి వీళ్ళిద్దరు డీల్ చేసుకుంటారు అన్న. డీల్ చేసుకున్నాక మమ్మల్ని తీసుకొని వెళ్ళి మమ్మల్ని అక్కడ వాళ్ళ దగ్గరకు వదిలిపెట్టేసి వాళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకుంటారు అన్న వీళ్ళు.
ఓకే ఓకే.
మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదన్న.
ఇప్పుడు నీతో పాటు ఎంతమంది ఉన్నారమ్మా?
నాతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారన్న.
ఓకే.
ప్లీజ్ అన్న, మీరే ఏదన్నా ఒకటి చేయండి అన్న. మా దగ్గర ఫోన్లు కూడా ఉంచలేదన్న, మేము ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తామని. మా దగ్గర ఫోన్లు కూడా ఉంచలేరన్న.
మరి మీరు కాదమ్మా, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీ ఆమె దగ్గర నుంచి మిమ్మల్ని ఎట్లా తప్పించాలి, ఏం చేయాలి?
లేదన్న, నేను ఆమెది నెంబర్ ఇస్తానన్న మీకు. వాళ్ళ హస్బెండ్ కూడా ఇదే చేస్తాడు.
ఓకే.
వాళ్ళ హస్బెండ్ తీసుకొస్తేనే ఈమె మమ్మల్ని పంపిస్తుంది అన్న. ఆమెకి నేను నెంబర్ ఇస్తాను, ఆమెకి కాల్ చేసి ఇట్లా మీ హస్బెండ్ రాసి ఇచ్చాడు, ఇట్లా లక్ష్మిని తీసుకురండి అని చెప్పేసి మాట్లాడండి అన్న.
ఓకే. ఆమె ఇట్లా రాజు అని చెప్తే కంపల్సరీ వస్తుందా?
వస్తుంది అన్న, ఎందుకంటే వాళ్ళ హస్బెండే వాళ్ళతోటి మొత్తం మాట్లాడినాక ఈమెతోటి మాట్లాడినాక మమ్మల్ని తీసుకొని వెళ్తుంది అన్న.
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఖచ్చితంగా.
అతను మాట్లాడేసి వస్తాడన్న.
సరే అమ్మా, సరే అమ్మా, ఖచ్చితంగా చేద్దామమ్మా. నేనైతే ఆమెతో మాట్లాడేసి కొద్దిగా కన్విన్స్ చేయడానికి, అంటే తెలిసినట్టుగా యాక్ట్ చేసి రప్పిస్తాను. నువ్వు కూడా ఏంటంటే ఏదో తెలియనట్టుగానే ఉండు సైలెంట్గా, ఓకేనా? వచ్చిన తర్వాత నేనైతే మాట్లాడతాను.
సరే అన్న.
ఇప్పుడు నుంచి ఒకరో తెలిసినట్టుగా మాట్లాడి ట్రై చేస్తానమ్మా.
మాకు ఇక్కడ ఎక్కడ తెలియదు అన్న.
నువ్వేం భయపడద్దమ్మా, కంపల్సరీ నేనైతే రేపు మార్నింగ్ లోపల నేను తీసుకొస్తా, రేపటి లోపల నేను తీసుకొస్తా, ఓకేనా?
ప్లీజ్ అన్న, నాకు ఎవ్వరు కూడా లేరన్న చెప్పుకోవడానికి. వాళ్ళు చెప్తే వినకపోతే కూడా చాలా కొడుతుంది అన్న మమ్మల్ని.
కొడుతుందా?
మేము ఎవరికైనా అవునన్న చాలా టార్చర్ పెడుతుంది అన్న. మేము ఎవరికైనా చెప్తామని చెప్పేసి మమ్మల్ని చాలా టార్చర్ పెడుతుంది. మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళినా కూడా కార్లో తీసుకొని వెళ్తుంది అన్న. అంటే ఇది ఏ ఏరియా ఏమి తెలియదు అన్న మాకు ఇక్కడ హైదరాబాద్లో. ఆమె తీసుకొచ్చేదాకా మాకు ఇక్కడ హైదరాబాద్లో ఏం తెలియదు మాకు.
ఎక్కడెక్కడ తీసుకెళ్తుందమ్మా అసలు?
అంటే ఇట్లా డబ్బున్న వాళ్ళు ఉంటారు కదన్న, రిచ్ ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తుంది అన్న. ఇంకా అన్న మీరు కూడా ఆమె ఎంత చెప్తే అంత ఒప్పుకోండి అన్న. లేదు అని అంటే ఆమెకి డౌట్ వస్తుంది అన్న, రాదన్న.
ఓకే ఓకే, నేను మాట్లాడుతాను, నేను చేస్తాలేమ్మా కంపల్సరీ అయితే నేను ట్రై చేస్తాను.
ఆమె ఒక్క మనిషి మీద 10,000, 15,000, 20,000 తీసుకుంటుంది అన్న.
ఓకే అమ్మ, ఓకే అమ్మ, నాకు అర్థమైంది. రేపైతే నేను అయితే కంపల్సరీగా అమౌంట్ కొట్టమన్నా సరే ఒకవేళ ముందుగా అమౌంట్ సెండ్ చేస్తాను, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత డీల్ చేయమన్నా చేస్తాను. సో లక్ష్మి, మీ పేరు లక్ష్మి అమ్మ?
లక్ష్మి అన్న.
లక్ష్మిని తీసుకురమ్మని చెప్తా, ఓకేనా?
సరే అన్న.
నువ్వు కూడా ఏమి తెలియనట్టే కొద్దిగా వచ్చినప్పుడు కొద్దిసేపు సైలెంట్గా ఉండమ్మా.
సరే అన్న, ప్లీజ్ అన్న.
ఓకే, ఎందుకంటే ఆ దగ్గర నుంచి మనం నిజాలు రాబట్టాలి, మనం కెమెరా ఫిక్స్ చేయాలి కాబట్టి కొద్దిగా సైలెన్స్గా ఉన్నామంటే ఆ నోటుకున్న నిజాలు వస్తాయి మనకు, ఓకేనా?
సరే అన్న, ప్లీజ్ అన్న, ఇది ఒక్క హెల్ప్ చేయండి అన్న.
ఓకే చేస్తానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఏం కాదు, నేను చూసుకుంటా, ఓకేనా?
నన్ను ప్రతిరోజు టార్చర్ పెడుతుంది అన్న, ప్లీజ్ అన్న. మేము ఎవరికి చెప్పుకోలేక ఉంటున్నామన్న.
ఓకే అమ్మా, ఖచ్చితంగా చేస్తానమ్మా, నువ్వు భయపడద్దమ్మా.
సరే అన్న.
ఓకే అమ్మా. తెలియకుండా అయితే కెమెరా ఫిక్స్ చేస్తున్నాను, వస్తున్నారంట, ఒక 10 minutes ఉంటామన్నారు. సో ఫ్రెండ్స్ ఏం జరుగుతుందని వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు. మీరేనా?
హ్మ్.
కూర్చోండి.
పర్లేదు.
అంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, బయటకు వెళ్ళాడు, 5 minutes కూర్చోండి.
ఓకే.
వచ్చాను, కూర్చోండి, పర్లేదు, కూర్చోండి అమ్మా.
పర్లేదు పర్లేదు.
మీరు ఏం పేరండి మీ పేరు?
రోహిణి.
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 ఓకే. ఈ అమ్మాయి చూసి చిన్న వయసు ఉంది కానీ అంటే ఇట్లా మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో.
ఏమి ఇబ్బంది కాదు, మాకు డబ్బులు కొట్టేసేయండి.
కొడతారులే అంటే మా ఫ్రెండ్ వచ్చానంటే అమౌంట్ వేసి కొడతాను.
మాకు బయట పని ఉంది, వెళ్ళాలి.
పోదురండి, నేను 10 minutes wait చేయండి అని చెప్తున్నా. అబ్బాయి ఎవరు?
బయట మాకు పని ఉంది బయట.
మీకు అమౌంటే కదా కావాలా? నేను చేస్తాను, బయటపడుతుంది గమ్మునండి.
అమౌంట్ కావాలి. ఉమ్.
ఎంత అంటే?
చెప్పాను కదా.
ఓకే అండి, చేస్తాను, కుడతా ఉన్నాను అంటే ఒక 2 minutes. ఇదిగోనండి వచ్చింది, చూసుకోండి.
వచ్చేసింది.
ఓకే.
ఉమ్.
మీరు దానికి ఎందుకండి టెన్షన్ పడతారు చెప్పండి?
మాకు కూడా బయట పని ఉంటుంది కదా, ఒక గంట టైం ఇస్తారా?
ఓకే.
నేను బయట.
నేనైతే కాదండి, మా ఫ్రెండ్ ఫోన్ చేసింది మీకు, నేను దాని గురించి రూమ్ అంది అందుకనేసి. మీరు ఒక 5 minutes ఉన్నారంటే వస్తాడు, మాట్లాడేసాను.
లేదు, నేను బయట వెయిట్ చేస్తాను నేను.
కాదంటే ఇప్పుడు ఈ అమ్మాయి మీ ఓనా ఎట్లా నాకు అర్థం కాదు, చెప్తారా?
మీకెందుకు ఓనా ఎవరు ఏదైతే ఉంది,
అట్లా కాదంటే కొద్దిగా ఈ అమ్మాయిని చూస్తే కొద్దిగా భయపడుతూ ఏదో ఉన్నట్టుంది, ఏమైనా రిస్క్ అవుతుంది అనేసి నా భయం.
మీకు రిస్క్ వద్దు, ఏమొద్దు, మీకు అవసరం అవన్నీ అవన్నీ అవసరం లేదు కదా.
అంటే మీకు కావాల్సిన అమౌంట్ ఇచ్చేసానా? ఇచ్చానా లేదా? మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఇచ్చారు.
మీరు ఎందుకు ఇంత సీరియస్ అవుతాను?
మరి మీరు కూడా ఎందుకు సీరియస్ ఎంత భయపడుతున్నారు?
నేను క్యాజువల్గా అమ్మాయి గురించి తెలుసుకోవాలి కదా, చిన్న వయసు ఉంది అమ్మాయి.
నీకు చిన్న వయసు పెద్ద వయసు అవసరం లేదు కదా. ఆ అమ్మాయి కావాలి, అమ్మాయి తీసుకొచ్చినాం కదా.
మరి మరి అమ్మాయి ఏం మాట్లాడటం లేదు, భయపెట్టి తీసుకొచ్చినారా?
భయపడలేదు, మరి ఆమె ఇష్టంగా, ఆమె ఇష్టం ఉందా లేదా నీకు తర్వాత సంగతి. ఆ అమ్మాయికి నీకు అమ్మాయి కావాలి, మేము తీసుకొచ్చినాం అంతే.
ఈ అమ్మాయిని ఇంకెవరు ఉన్నారన్నది
అవన్నీ మీకు ఎందుకు ఇప్పుడు? ఈ అమ్మాయిని తీసుకొచ్చినా
కాదంటే ఇప్పుడు ఈ అమ్మాయిని నేనేమంటున్నానంటే మీరు కోపగించుకోవద్దు. ఈ అమ్మాయిని తీసుకొచ్చే కాదనలా, రేపు ఎప్పుడైనా కావాలంటే ఈ అమ్మాయినా ఇంకెవరైనా ఉన్నారా అంటున్నా.
అదే తర్వాత సంగతి. ఫస్ట్ ఈ అమ్మాయితో బయట వెయిట్ చేస్తాను నేను. మీకు టైం అయిపోతుంది.
అంటే
టైం అయిపోయినా తీసుకెళ్తాను నేను అమ్మాయి.
పర్లేదండి, టైం అయినా పర్లేదు, ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, రండి రండి.
లేదు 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 లేదు.
అట్లా కాదు, మీరు కూర్చోండి, మీరు కూర్చొని కొద్దిగా మాట్లాడండి. ఎందుకు ఇట్లా సీరియస్ అవుతారు? కానీ ఇప్పుడు ఈ అమ్మాయిని చూస్తే చదువుకునే అమ్మాయి లాగుంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చి దాంట్లో దించితే ఎట్లా, తప్ప కదా?
అమ్మాయి మీకు అవసరం ఉంది, అమ్మాయిని తీసుకొచ్చినాం కదా.
ఆ అమ్మాయిని ఈ ఫీల్డ్లో ఎందుకు తెచ్చావు అదొకటి చెప్పు నాకు ఫస్ట్. అమ్మాయి మీ ఫ్యామిలీ ఎవరన్నా?
మీకు అవసరమా అవన్నీ? మీకు అవసరమా?
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లక్ష్మి. నీకు చెప్పే కదా తీసుకొచ్చిన ఇక్కడ, మళ్ళీ జాబ్ అని చెప్పడం ఏంది తనకి?
అక్క నువ్వు సీరియస్ అవ్వద్దు అక్క.
సీరియస్ కాదు, అబద్ధాలు చెప్తే సీరియస్ కదా.
ఇప్పుడు అబద్ధం కాదు, నువ్వు ఆ తెలియని వయసులో అమ్మాయిని ఏదో జాబ్ పెడుతూ
తెలియకుండా ఈ మాటలు ఎట్లా మాట్లాడుతుంది?
తెలియకుండా అంటే ఇప్పుడు నువ్వు నీకంటే అన్నిటికీ తెగించిన దానివి, అర్థమవుతుందా? అమ్మాయి చదువుకుని
నువ్వేంద్రా మాట్లాడేది, నువ్వేంద్రా మాట్లాడేది? నువ్వు మధ్యలో అంట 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 నీకు అమ్మాయి కావాలంటే తీసుకొచ్చిన, అవన్నీ మధ్యలో నీకెందుకు?
రేగి అన్న ఉంటే బాగుండు, మంచిగా మాట్లాడుతున్నా. ఏమంటావు ఏమంటావు? నాకు చిరాకు తెప్పియద్దు, మంచిగా చెప్తున్నా నేను. ఇప్పుడు ఆ అమ్మాయి చిన్న వయసా కాదా అని నీ కూతుర్ని అయితే ఆ విధంగా పంపిస్తావా?
చిన్న వయసు తెలియకుండా అయితే రాలేదు కదా, చెప్పే తీసుకొచ్చిన.
నీ కూతుర్ని అయితే తీసుకొస్తావా?
నా కూతురు సంగతి పక్కన పెట్టు, ఆమె ఇష్టం ఉండే కదా తీసుకొచ్చింది.
మరి ఏం ఇష్టం వస్తే నువ్వు 10,000 తెప్పించుకుని ఆమెకేం ఇష్టం ఉండేది? ఆ సొంతంగా బిజినెస్ నడపాల, నువ్వు నడుపుతున్నావు.
నేను అడగతలే, ఆమెకి ఇష్టం ఉందే తీసుకొచ్చి. నీకేందా అసలు? నీకేం అవసరము?
మంచిగా మాట్లాడు, నేను మంచిగా మాట్లాడని చెప్పా.
నీకేం అవసరం అసలు? అరే నీకు అవసరం లేదు.
రామ్మా సైడ్ రా.
ఏంది ఏంది చెప్పు అసలు?
ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయొద్దని చెప్తున్నా.
నేను జీవితం నాశనం చేస్తలే, తనకు కూడా ఒక లైఫ్ చూస్తున్నాం.
ఏం లైఫ్ ఇదే లైఫ్ అందరికన్నా పక్కనా?
పండడం అనగా నీకెందుకు అవన్నీ?
నీకెందుకంటే నీకంతగా ఉంటే నువ్వు పోయి పడుకో, అర్థమవుతుందా?
నీకెందుకు అసలు?
ఆ అమ్మాయి చిన్న వయసు నీ జీవితాన్ని నాశనం చేయొద్దు.
నీకు అన్నీ అవసరం లేదు, నీకు అవన్నీ అవసరం లేదు.
ఒక్కటి చెప్తానంటావా?
ఏంది చెప్పేది?
నీకు ఎట్లా తెలిసింది బిజినెస్ అని? నా నెంబర్ ఎవరు ఇచ్చారు నీకు?
చెప్తానండి, అది కూడా నేను చెప్తానండి.
చెప్పండి. చెప్పండి.
మీరు ఏం ఫీల్ అవ్వద్దు. నేను ఆ అమ్మాయి నిన్న నైట్ నుంచి ఏడుస్తుంది, 2 డేస్ నుంచి ఏడుస్తుంది, అర్థమవుతుందా?
కాను ఫీల్.
ఈ అమ్మాయి నీ నెంబర్ కూడా అమ్మాయి ఇచ్చింది. నువ్వు అమ్మాయికి ఇబ్బంది అంటే ఇష్టం లేకుండా చేపిస్తున్నావు అంటేనే నీకు దిగింది.
ఆ అమ్మాయికి నీ నెంబర్ ఎట్లా తెలుసు?
నా గురించి డీటెయిల్స్ తెలుసుకున్నావంటే నువ్వు ఒక స్థాయిలోకి వెళ్ళిపోతావు, అర్థమవుతుందా? నా గురించి నీకు పూర్తిగా తెలియదు.
మా గురించి కూడా పూర్తిగా తెలీదు.
సైలెంట్గా నీ జాబ్ నువ్వు చేసుకో, అమ్మాయిని వదిలేసి వెళ్ళేసి ఆ అమ్మాయి నేను జాబ్ తీస్తాను, వెళ్ళిపో, బయట వెళ్ళిపో.
ఏ రావేరా, తీసుకెళ్తా, రా రావేరా రా.
ఎక్కడికి రాదు అమ్మాయి. అమ్మా నేను మాట్లాడుతున్నా వింటున్నావా?
వింటున్నా.
నీ కథలన్నీ ఇక్కడ నాకు పట్టద్దు, అర్థమవుతుందా?
అసలు ఏం నీ కథలు నా దగ్గర పడొద్దు.
ఆ అమ్మాయి వస్తే తీసుకొని పో, ఆ అమ్మాయి వస్తే తీసుకొని పో, నేను కాదన్ను.
ఏ రావే రా,
నేను రాను, నేను రాను,
ఏ రా, ఏ రమ్మని చెప్పినానా?
వదులు వదులు, ఇంకొదులు,
రమ్మని చెప్పినానా?
రాను, నేను రాను.
అర్థమైందా? ఇంక అర్థమైందా? వదిలమ్మా,
ఇక్కడ ఉంటావా? నాతో పాటు వచ్చావు కదా, నాతో పాటు వచ్చావు కదా.
ఇక్కడే ఉంటుంది, నీతో పాటు వచ్చి పడుకోదు ఇంకెప్పుడు.
లేదు,
వదిలమ్మా చెయ్యి,
నువ్వేంద్ర అసలు?
నీకు మంచిగా ఆడదానని చెప్తున్నాను, నువ్వు చేయి చేసుకుని వెళ్ళిపో.
అసలు నీకేంద్ర, నీకు సంబంధం లేదు కదా దీంట్లో.
నువ్వు వెళ్ళు, నువ్వు ఫీల్డ్ నువ్వు పోయేసి నువ్వు ఫీల్డ్ చేసుకోపో, ఇంకా అమ్మాయి రాదు పో.
ఏ రావే రా.
నేను రాను.
అసలు నీకెందుకు, నీకు ఏం సంబంధం దీంట్లో?
ఆ బిడ్డ ఎంత వయసు ఉంది అమ్మాయికి? కనీసం 18 సంవత్సరాలు ఉందా?
18 సంవత్సరాలు నీకు అవసరమా?
ఉందా? నేను అడిగిందే చెప్పు.
నీకు అవసరమా అసలు?
నువ్వు ఇలాంటి అమ్మాయిని తీసుకుపోయి 18 సంవత్సరాల అమ్మాయిలని ఇట్లా నాకు అవసరం చెప్పుతో కొడతా నేను మాట్లాడమంటే.
నీకు అవసరమా? నీకు అవసరమా అసలు? నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు అసలు.
నేను కథలు పడుతున్నావా? కథలని వేస్తే నీ వయసు అంత నువ్వు చేయొచ్చు కదా ఇట్లాంటి పనులు.
ఎవడను నన్ను అనడానికి? నువ్వు ఫోన్ చేయించి ఎందుకు రమ్మన్నావు?
నేను రప్పించా, నేను కావాలని రప్పించా, నీ బాగా తెలుసుకోవాలని రప్పించా, తెలిసే రప్పించా నీ గురించి.
ఎందుకు? తనకి ఎట్లా తెలుసు? ఎందుకు?
నువ్వు ఇలాంటి ఫీల్డ్ చేస్తున్నావని తెలిసే రప్పించా, అర్థమైందా? నువ్వు ఎట్టంటే బోకర్ పని చేసినావు అంటే కేసు పెట్టి బొక్కలో దెంగతా నేను. మంచిగా వెళ్ళిపోయినావా మంచిగా బాగుంటుంది. ఎంతమంది ఉన్నారమ్మా ఇంకా ఈ విధంగా?
నలుగురు ఐదు మంది ఉన్నారన్న.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు ఈ విధంగా?
నీ కథగా అనుకుంటా నువ్వు ఎక్కడుంటావో?
అక్క ఎక్కడ ఉంటుందిలే నేను చూసుకుంటా.
ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు నాటకాలు ఆడుతున్నావా?
ఒక్క మాట నువ్వెక్కడుంటావు చూసుకో ఫస్ట్.
మీరు ఎక్కడుంటారో అది కూడా చూసుకోండి ఫస్ట్.
నేను ఇక్కడే ఉంటా, బరాబర్ ఉంటా.
నేను ఇక్కడే ఉంటా, నేను బరాబర్ ఉంటా, నేను కూడా ఉంటా, నేను కూడా చూపిస్తా చూపిస్తా.
నువ్వు ఎక్కడ ఉండు చూపిస్తా, చూపి. కానీ నీకు సాయంత్రం లోపల పక్కలో పెట్టేకపోతే అడుగు నిన్ను.
ఏ నువ్వు సాయంత్రం 1 అవర్లో పెట్టి చూపిస్తా నేను.
ఒక ఆడబిడ్డ జీవితం నాశనం. అమ్మాయికి అమ్మ నాన్న ఉన్నారా? లేరు. జాబ్ పెట్టిస్తానని చెప్పి నువ్వు తీసుకుపోయి ఈ విధంగా చేస్తే ఏంది నువ్వు చూసుకునేది?
అరే అమ్మ నాన్నలాగా చూసుకున్నా నేను చూసుకుంటున్నా, ఏదో ఒకటి చూసుకుంటా కదా.
నువ్వు చూసుకునేది ఏంది? అందరికీ అమ్మాయి వయసు ఎంత, నువ్వు చేసే పనులు ఎంత?
తనకి అదే రోడ్డు మీద ఉంటే బుచ్చ పడుకుంటుంది, అది రాకుండా నేను చూసుకుంటున్నా కదా.
నువ్వు అంత కనికరాలు, నువ్వు ఉండు, నువ్వు అంత కరుణామయురాలు అయితే కనీసం అమ్మాయికి నువ్వు జాబ్, చిన్న జాబ్ తెచ్చి అన్నం పెట్టి చాలు, గుప్పుడు అన్నం పెడితే అది పుణ్యం.
నీకెందుకు నాయన, నీకు అవసరమా?
అంతేగాని నువ్వు ఆడకేడకి తీసుకుపోయేసి వాడికి మంచిగా బయలుదేరు, నువ్వు బయలుదేరు.
అసలు నీకెందుకు ఇవన్నీ? నీకెందుకు? నువ్వు బయట ఏ రావే, రా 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 రావే అసలు రా రా.
రా రా రాదు అమ్మాయి రాదు, నువ్వు పో, ఏం చేసుకుంటావు చేసుకో, పో, నీ వల్ల ఏం చేసుకో.
ఎందుకు నువ్వు ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నారు ఇక్కడికి?
నువ్వు ఏడే ఉన్నా అంటే నేను పోలీసులు ఫోన్ చేస్తాను, నీ ఇష్టం, నేను చేస్తా.
చెయ్యు చెయ్యు చెయ్యి. ఏ రావే రా రా.
రాదని చెప్తాను కదా, నువ్వు రాదు, నువ్వు నీ వల్ల అయింది చేసుకో, రాదు.
ఏ నీ పని చూస్తా సాయంత్రం వరకు. నువ్వు రాలే వస్తా.
నేను ఫోన్ చేస్తా ఇప్పటికి. అమ్మ ఫోన్ చేయండి,
ఏ వాడా నువ్వు అసలు?
నువ్వేం మాట్లాడేది?
ఏంది అసలు ఇక్కడ? అసలు ఏంది నువ్వు మాట్లాడితే నేనేం వినడం ఏంది?
మాట్లాడింది నువ్వు, మాట్లాడేది నువ్వు. నేను కొట్టాలంటే 5 నిమిషాలు చాలు నాకు.
ఎందుకు కొడతావు? నువ్వు ఫోన్ చేసి పిలిపించి నువ్వు నువ్వు చేసి ఫోన్ చేసి పిలిపించడం నీదేంది?
నువ్వు చేసే పని లేనిది. నువ్వు వెనక్కుండమ్మా. పిలిపించా నీ గురించి తెలియాలని పిలిపించా, అందుకే ఆ అమ్మాయినే తీసుకోమనేది కూడా అందుకే. అర్థమైందా?
ఆ అమ్మాయికి నీ నెంబర్ ఎట్లా తెలుసు? అంటే ముందు పరిచయమా మీరిద్దరు?
నేను నా పరిచయమే, మా చెల్లి అమ్మాయి.
మీ చెల్ల ఫస్ట్ తెలీదా మరి?
అర్థమైందా? మా చెల్లి తెలియదులే అమ్మా, నీలాంటి అక్కడ చిక్కుకుపోయింది అనేసి బయట తీసుకొచ్చా.
చెల్లెని చూసుకున్నా తెలీదా నీకు?
ఓకేనా?
ఇప్పుడు తెలిసి వచ్చిందా?
మంచిగా చెప్తున్నా, నీ పాటుకు రాదు అమ్మాయి పో అన్న.
అరే తప్పుకో ఫస్ట్, నువ్వు తప్పుకోరా ఫస్ట్.
నీకు ఏ పలుకుబడి నువ్వు చూపించుకోబో పో, నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల
ఏహే తప్పుకోరా, తప్పుకో ఫస్ట్. ఏ రావేరా రే,
రాదు, వదులు అన్నప్పుడు వదులు.
అరే తప్పుకోరా. అసలు
ఆమె రాదని చెప్తున్నాను కదా, ఎందుకు నువ్వు వదలమ్మా వదలమ్మా.
అసలు ఏంది నువ్వు మనిషివా పశువా?
నేను మనిషినే ఫస్ట్, నువ్వైతే ఇట్లా చేయొద్దు, బయలుదేరు, నువ్వు బయలుదేరు ఎక్కడి నుంచి.
నేను బయలుదేరా, దాన్ని తీసుకొని బయలుదేరుతా నేను.
నేను ఖచ్చితంగా పోలీసులు ఫోన్ చేసి బొక్కలో వేపిస్తాను నేను, పో బయలుదేరు.
చెప్పి చెయ్యి, చెయ్యి, ఫోన్ చెయ్యి.
ఏ అమ్మాయి వయసు చదువుకునే వయసు అమ్మాయిని తీసుకొచ్చిన విధంగా బెదిరించి అమ్మాయిల దగ్గర అబ్బాయిల దగ్గర అయితే ఇది 10,000 10,000
అవును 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 అవును,
ఇదే నీ బిజినెస్. నువ్వు ఈ అమ్మాయి ఒక్కదాన్ని చూసుకున్నావంటే జైల్లోకి వెళ్ళిపోతావు, మంచిగా చెప్తున్నా. నువ్వు ఖచ్చితంగా వెళ్ళిపో,
సరే సరే. ఏ రావే, నిన్ను చూడు ఇప్పుడు నాతో రాలేవనుకో.
నీ వల్ల ఏం చేసుకో, ఆ అమ్మాయి రాదు, నీ వల్ల ఏం చేసుకో, పో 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 అన్నప్పుడు
ఏ రా ఫస్ట్, రా ఫస్ట్ రా.
నేను రాను, నువ్వు పో.
వెళ్ళిపో.
ఎప్పుడు ఇట్లా వచ్చినావు?
నేను జాబ్ చూపిస్తా అంటే వచ్చిన, నేను ఇట్లాంటి పని చూపిస్తా అని తెలియదు.
వచ్చాము. వీడు మీ అన్న, వీడు మీ అన్ననా?
మా వాళ్ళ అన్న, నేను ఆయన వాళ్ళ అన్ననే, పో.
ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నయ్యండా?
అవును అవును అన్నయ్య చెప్తున్నాడు కదా, నీ వల్ల ఏం చేసుకో, అమ్మాయి రాదు, ఎక్కువ మాట్లాడినావంటే బొక్కలకి వెళ్ళిపోతావు, ముందుగా చెప్తాను నేను.
చేసుకో, ఎవరు చేసో చేసుకో, ఎవడేం చేయలేడు నన్ను.
నేను చేస్తా, నేను నీకు చెప్పి చేయను కదా. ఇప్పుడు నీకు ఇది నేను చెప్పానా?
చెప్పి చేసుకో.
ఇది నేను నీకు చెప్పానా? నేను చేసేది చేశాను కదా, చేస్తా, నేను చెప్పేది చేస్తాను కదా.
చెప్పలే కదా, ఇప్పుడు చెయ్యు, ఇప్పుడు చెయ్యు, చేసి తీసి చెయ్యు. చేసి చూపించు, చేసి చూపించు, చేసి చూపించు ఫస్ట్.
పోలీసులకు ఫోన్ చేస్తా, నీ బొక్క బాగోతంగా చేస్తా, అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
నువ్వు ఆ నుంచి వచ్చేది, నువ్వు మాట్లాడేది, నువ్వు ఎంటర్ అయింది మొత్తం నీ కెమెరా పెట్టుండా, చూసుకో అక్కడ, చూడు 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 అక్కడ, నేను ఆడ కెమెరా పెట్టు,
చూస్తే సరే, నన్ను ఎవరేం చేయలేరు, ఎవరేం చేయలే, నన్ను ఎవరేం చేయలే. నువ్వు ఏం చేస్తావు చేసుకోరా ఫస్ట్, చేసుకో, ఏం చేస్తావు చేసుకో.
నేను చేస్తానమ్మా. నేను అదే అవన్నీ నీకు అవసరం లేదు,
తీరా ముందు అది తీయరా, ముందు తీయరా.
నేను తీస్తాను. నా ఇంట్లో వచ్చి నువ్వెవరు తీయమనడానికే? నా ఇంటికి వచ్చి నేను మొత్తం పోలీస్ స్టేషన్లో తీస్తా.
కెమెరా ఏం తీరా నువ్వు పెట్టింది? తీ ఫస్ట్, తీ అది తీ.
ఎక్కువ మాట్లాడుంటే ఇప్పుడు పోలీసుకి ఫోన్ చేస్తా, బయలుదేరు.
చెయ్యి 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 చెయ్యి, ఏం చేస్తావు చేయరా.
చేస్తా, ఇప్పుడే చేస్తానుండు, ఒక్క నిమిషం ఉండు, చేస్తాను.
ఏ నువ్వు మాత్రం ఇప్పుడు నాతో రాలేవనుకో, సాయంత్రం వరకు నీ పని ఏదో చేస్తా.
హలో, ఉండు ఉండు మాట్లాడమ్మా.
ఉంటా ఉంటా.
హలో
చెయ్యి చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి, సాయంత్రం వరకు నీ పని చేస్తా.
అమ్మా, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? రా, మా సెల్ పట్టుకోమ్మా, మాట్లాడు. మా నువ్వు పావద్దు, నువ్వు పావద్దు, నువ్వు ఎందుకు పోతున్నావు? పద పద పద, నువ్వు భయపడవు కదా, పదమ్మా పద.
సరే
భయపడవు కదా, మరి ఎందుకు దూకుతున్నావు? మాట్లాడుతాను ఉండు, ఇక్కడే ఉండు.
మాట్లాడు.
నీ భగవతం మీద తెలుస్తాను ఉండు, 5 నిమిషాలు ఉండు. కథలు పడుతున్నావు, ఆమె జీవితం ఏంగా?
మేమేం కథలు పడతలే, నేనేం కథలు పడతలే. అసలు నీకు సంబంధం లేని విషయాలు నువ్వు ఎందుకు రా మాటలు ఇవన్నీ?
నాకు సంబంధం ఉంది దీంట్లో, నాకు సంబంధం ఉంది.
నీకు లేదు లేదు లేదు.
సరే, నీకేం సంబంధం అమ్మాయితో? నీకేం సంబంధం ఉంటే ఉంటే ఏం చేయాలి నువ్వు?
అమ్మాయి నా దగ్గర ఉంటుంది, ఉంటే నేను ఏదైనా చేసుకుంటా.
వ్యాపారం చేస్తున్నావు, బిజినెస్.
చేస్తా, వ్యాపారమే చేస్తా.
చెప్పుతో కొడతా తెలిస్తే అర్థమవుతుందా?
అది మా ఇష్టం, అది మా ఇష్టం.
ఏం మీ ఇష్టం? అమ్మాయికి ఇష్టం ఉందా?
ఉంది అమ్మాయికి, అమ్మాయికి ఇష్టం లేదు, నీకెందుకు?
ఏమి ఇష్టం ఉంది నీకు చెప్పిందమ్మా అమ్మాయ? నేను చెప్పి ఉండు ఉండు, మాట్లాడిని అక్కడ మాట్లాడిని.
ఏ నీకు చెప్పే తీసుకొచ్చు కదా.
ఏం చెప్పిందమ్మా?
జాబ్ చూపిస్తా అని చెప్తే సరే ఏ జాబ్ చూపిస్తుంది అని వచ్చిన. 2 టైమ్స్ అక్కడిక్కడ తీసుకెళ్ళింది.
ఇదే నువ్వు చెప్తేది చెప్పు, ఇప్పుడు మాట్లాడింది కదా.
ఏ నీకేం తక్కువ చేసినా? నీకు మంచిగా చూడలేదా?
ఏం చేసేది? బుద్ధి ఉన్నదా నీకు?
నీకు మంచిగా చూడలేదా?
నీకు బుద్ధి ఉందా? ఇలా దగ్గర తీసుకొచ్చి ఇదే నువ్వు మంచి చేసేది, ఇదే నువ్వు చేసేది.
చెప్పు.
నీకు కొద్దిగా ఆలోచన ఉందా? నువ్వు ఎంత మంచి చేసిన అమ్మాయిని ఇతరుల దాకా దాన్ని తీసుకొచ్చి నువ్వేం చేసేది?
ఉంది. అసలు దానికి ఎవరు కూడా లేరు కదా.
అమ్మా నీ బిజినెస్ కావాల్సింది అదే కదా, ఎవరు లేకపోయినా పర్లేదు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి నీకు ఫీల్డ్లోకి దించుతావు.
నేను అదంతా చూస్తున్నా. అవును, దించుతాను దించుతాను.
దించినావంటే నీ బాగుండదు, మంచిగా చెప్తున్నా.
ఏం చేస్తావు చేసుకోరా.
నీ అడ్రస్కి వచ్చి రేపు నేను
నీకు సంబంధం లేని విషయంలో నీకు అవసరం లేదు అసలు. నీకు అవసరమా దీంట్లో?
ఎక్కువ మాట్లాడము చెంప పగిలిపోద్ది.
సేమ్ నీది కూడా పగిలిపోతుంది చెంప.
సరే చూద్దాంలే, నాది పగలుతుందా నీది పగలుతుందా?
చూద్దాం చూద్దాం, నీది పగులుతా నాది పగులుతుందా?
కథలో పడుతున్నావు.
నువ్వు కథలు పడుతున్నావా?
ఆడబిడ్డల జీవితాలు ఎంతమంది నువ్వు ఏదో మోసం చేసావు?
నువ్వేం చేస్తున్నావు దానికి?
నేనేదో చేస్తాలే, నీకు చెప్తున్నాను కదా.
ఏం చేస్తావు? నువ్వు ఉంచుకుంటావు ఇప్పుడు?
నేను ఉంచుకుంటాను, తీసుకుపోతాను, నేను బొక్కలో పెడతాను, చూపిస్తా.
నేను కూడా చూపిస్తా. ఏ రాయే, అన్ని కథలు తెంగుతున్నారా?
ఏంద్రా
అరే లంచోడక, ఏ రావేరా.
ప్లీజ్ రాను నేను వదిలే నన్ను, ప్లీజ్ ప్లీజ్ నన్ను
అరే ఎడవరా లంచోడక, నువ్వు ఎవరు అసలు?
నీకు సంబంధం
వదిలేసేయ్, నీకు
వదిలే నన్ను,
లేదని చెప్పాను.
సంబంధం లేదు. ఏ రావే రా,
ప్లీజ్ నన్ను వదిలే.
అమ్మాయి నీ లాగద్దమ్మా, వదిలేమా.
ఏ రావే.
నీ వల్ల ఏం చేసుకో, అమ్మాయి రాదు, నీ వల్ల ఏం చేసుకో,
అసలు ఏంది అసలు? అసలు నీకేం సంబంధం రా?
నీ వల్ల నాకేం సంబంధం అంటే నువ్వెవరు అమ్మాయిని అడిగేదానికి?
అరే పాతవాళ్ళు సైడు సైడు.
నీ బిజినెస్ వ్యాపారం అంటే చేయొద్దు, అర్థమవుతుందా?
ఏ రావేరా,
నువ్వు బయలుదేరు, బయలుదేరు అన్నప్పుడు బయలు రాదు, అమ్మాయి రాదు అన్నాను కదా.
ఏ రావే, నువ్వు రద్దాన్ని తీసుకుని వెళ్తా నేను. ఎందుకు రాదు?
నేను బొక్కలు పెట్టిస్తాను, నేను ఎక్కువ మాట్లాడామంటే అమ్మాయి రాదు.
పెట్టించుకో, ఏం చేస్తావు చేసుకో.
అమ్మాయి
ఏ సైడ్ లే
ఏం మాట్లాడు,
లే లంచ్ చెప్పండి. ఏ రావేరా.
వద్దు వద్దు పో, నువ్వు బయలుదేరు. సాయంత్రం లోపల నీ కథ కనుక్కుంటా, అమ్మాయి చెప్పి అడ్రస్కి వచ్చి నిన్ను కానీ బొక్కలు అయిపోతుంది అడుగు, ఓకేనా?
ఏ సాయంత్రం వరకు చూసుకోపో, ఏం చేస్తావు చేసుకోపోరా, పెట్టుకోపో,
వీడియో కార్డు ఉన్నది నాకు ప్రూఫ్, ఆ వీడియో కార్డు బొక్కలో పెడతా,
పెట్టుకోపోరా,
వీడియో కార్డు అప్లోడ్ చేస్తా, నీ కథ ఏందో నేను కనుక్కుంటా.
కట్టుకోపో.
కానీలే చూద్దాం. కానీ సో ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, అసలు ఏం జరిగిందంటే ఒక అమ్మాయిని తను సేవ్ చేయమనేసి నాకు ఫోన్ చేసి అయితే మాట్లాడింది. మీరు కాల్ రికార్డింగ్ గారు విని ఉంటారు. సో దాదాపు 1 అవర్ పైన మాట్లాడింది. సో అమ్మాయి ఏం చేసిందంటే, అన్న ఇట్లా ప్రాబ్లం జరుగుతుందన్న, నాకు అమ్మ నన్ను లేరనింది. సో అమ్మాయి ఎట్లా తప్పించుకోవడానికి ఆప్షన్ లేదంటే, సో అన్న నువ్వు ఎట్లా ట్రై చేయి, వాళ్ళ హస్బెండ్ నెంబర్ ఇచ్చినట్టు మాట్లాడన్నా అమ్మాయి తీసుకొస్తుందంటే, నేనైతే ఫోన్ చేసి ఆమెను కొద్దిగా కన్విన్స్ చేసి అమ్మాయిని తీసుకురమ్మని చెప్పాను అనమాట.
వచ్చిన తర్వాత ఏం జరిగింది చూశారు. ఆ అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను అమ్మాయిని అయితే నా వల్ల కాలేదు, అమ్మాయిని లాక్ చేద్దామని చూశాను కానీ చేయలేకపోయాను. ఈ అమ్మాయి సేవ్ చేయడం అనే ఆలోచనలో ఉన్నాను కానీ ఆ అమ్మాయిని వల్ల నాకు రిస్క్ వస్తుందని అనుకోలేదు. సో ఫైనల్గా ఏం జరిగిందంటే ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత నాకు కొన్ని ఫోన్ కాల్స్, అంటే నేను అమ్మాయికి ఫోన్ చేసి అమ్మాయిని తీసుకురమ్మని చెప్పినప్పుడు నా నెంబర్ వెళ్ళడం వల్ల ఆ నెంబర్ నుంచి కొంతమంది ఫోన్ చేసి నన్ను ఇట్లా బెదిరించడం జరిగిందనమాట. అయినప్పటికీ నేను వాటికి భయపడను. కేసు అయితే నేను పోలీస్ కేసు అయితే నేను కంప్లీట్ చేశాను. అమ్మాయి దగ్గర నుంచి చెప్పించాను కూడా, కేసు అనేది ఫైల్ అయింది. సో మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది కూడా నా బ్లర్ తీసి అన్న బ్లర్ అంటారు, చాలా ప్రాబ్లమ్స్. ఏంటంటే బ్లర్ వేయడం వల్ల మా టీంలో కూడా చాలామంది బ్లర్ వేస్తారు, మీకు తెలుస్తుంది. మ్యాటర్ ఏంటంటే బ్లర్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పర్సన్ సైలెంట్గా ఉన్నా తనకు సంబంధించిన వాళ్ళు రిలేటివ్ కానీ వాళ్ళు ఎవరైనా సరే, అంటే మన సమాజంలో మంచి ఉన్నట్టే చెడు కూడా ఉంటుంది. సో అలాంటి వ్యక్తులు ఎవరన్నా అంటే తనకు సంబంధించిన వ్యక్తులు ఆ వీడియో చూసినప్పుడు ఫోన్ చేయడం కానీ మన రూమ్కి రావడం కానీ గొడవలు చేయడం ఇలాంటివన్నీ చేస్తారు. సో మీకు తెలుసు నాకు ఎవరు లేరు కూడా, ఇక్కడ ఒంటరిగానే ఉన్నాను. సో అందుకని రిస్కులు చేయకూడదు అనేసి నేను ఇట్లా చేస్తున్నాను. అయినప్పటికీ నేను వీడియోలు ఆపేది ఉండదు. సో ఎన్ని సమస్యలు వచ్చినా ముందుకు పోతూ ఉంటాను, మీ సపోర్ట్ ఉంటే చాలు. సో అమ్మాయి చెప్పిన అడ్రస్ కూడా తీసుకెళ్ళాను. సో అక్కడైతే లేరు వాళ్ళు. సో అమ్మాయి ఫోన్ నెంబరు అన్నీ సార్కి ఇచ్చేసాను. సో ఫ్రెండ్స్ అందరికీ చెప్పేది ఏంటంటే ఇలా ట్రాప్లో పడి మీరందరూ కూడా ఏదో జాబ్ తీస్తుంది అది ఇది అనేసి వెళ్ళేసి ఇట్లా ఉచ్చులో పడేసి ఏ ఆప్షన్ లేకుండా అయితే ఉండొద్దు, జాగ్రత్తగా ఉండండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉన్నంత వరకు నాకేం కాదు. Thank you so much friends, please support me.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.